అందరికీ హలో అండి. ఈరోజు డిఫరెంట్గా బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలి, ఎలా చేసుకున్నాము, ఎలా తిన్నాము అన్నది మీతో షేర్ చేసుకుంటున్నానండి. వాటికి కావాల్సినవి ఒక్కసారి గమనించండి. బ్రెడ్ పీసెస్లు, పాలు, ఎగ్గు, చెక్క లవంగాల పౌడరు. ఇంకా చేయటానికైతే మేము రెడీ అయ్యామండి. ఎవరెవరు అనుకుంటున్నారు? నేను వీడియో తీసుకోవడానికి రెడీ అయ్యాను. నా కోడలు ఇదిగో ఈ ఫ్రెంచ్ టోస్టులు చేయటానికి రెడీ అయిపోయింది. వాటికి కావాల్సినవి ఆల్రెడీ చూశారు కదా. ఈ బ్రెడ్ పీసెస్ని 2 ముక్కలు కాస్త కట్ చేయటం వల్ల 4 ముక్కలు అయిపోయినాయి. అలానే ఎగ్ని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవటం, ఆ ఎగ్గులోకి కొంచెం అంటే కొంచెం పాలు, ఆ పాలు కూడా పచ్చి పాలనండో, కాసిన పాలు కాదు, గమనించండి, పచ్చి పాలు. నేనైతే చక్కగా నా కోడలు అలా చేస్తూ ఉంటే ఇదిగో ఇలా గమనిస్తూనే తీయటానికి రెడీ అయ్యాను. ఈ ఎగ్గులోకి చిటికెడంటే చిటికెడు చెక్క లవంగాల పౌడర్ కూడా తీసుకుందండి. ఏం చేస్తుందబ్బా అని అలా గమనిస్తూ వీడియో తీస్తూ ఉన్నాను కదా. ఈ లోపుగా ఇదిగోండి ఈ వెనిలా ఎసెన్స్ కూడా టేస్ట్కి తగ్గట్టుగా 4-5 డ్రాప్స్ అయితే వేసింది. అలానే ఈ పౌడర్ ఏంటో గమనించారా? బెల్లం పౌడర్ అండి. ఈ ఎగ్గులో పాలు, చెక్క లవంగాల పౌడరు, బెల్లము, ఎసెన్స్ మొత్తం మంచిగా కలిసిపోయేటట్టుగా అలా బీట్ చేస్తూ అప్పటికే పొయ్యి మీద అట్ల పెండం పెట్టేసేసి, ఆ అట్ల పెండం వేడెక్కిన తర్వాత ఇదిగోండి నెయ్యి చిటికెడు తీసేసుకొని అలా అప్లై చేస్తూ ఉండగా ఇంకొక పొయ్యి మీద అట్ల పెండం పెట్టి ఇదిగో ఇలా దోశ వేయటానికైతే నేను రెడీ అయ్యానండి. నేను ఇటువైపు వీడియో తీస్తూనే అటు చక్కగా దోశ వేయటానికి దోశ వేసేసుకొని నేను తినటానికి రెడీ అయ్యాను. చిన్నపిల్లలకి డిఫరెంట్గా టేస్టీగా చేసి పెట్టాలి అంటే ఇదిగోండి, నేను తినను అని మారాన్ చేసే వాళ్ళకి ఇలా చక్కగా చేసి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు కదా. గమనిస్తున్నారా? ఈ బ్రెడ్ పీసెస్ని ఆ ఎగ్ మిశ్రమంలో అలా డిప్ చేసి చక్కగా ఇదిగో ఇలా అట్ల పెండం మీద పెట్టేసేసి లో ఫ్లేమ్ మీదే చక్కగా కాల్చుకోవాలండి. ఇటువైపు నేను దోశ వేసుకుంటానికి రెడీ అయ్యానా, మినప దోశ వేసేసాను. చక్కగా దోరగా కాలింది. ఈ మినప దోశని నేను అలా దోశ వేసుకుంటూ ఉన్న టైంలోనే ఈ బ్రెడ్ పీసెస్ మొత్తం ఇలా వేసేసి, ఇంతకీ దీని పేరేంటో చెప్పలేదు కదా, చెప్పానా? ఫ్రెంచ్ టోస్ట్లు అంటండి. డిఫరెంట్గా ఫ్రెంచ్ టోస్ట్లు ఎలా ఉన్నది టేస్ట్ అన్నది మొత్తం అయిపోయిన తర్వాతే కదా చెప్పేది. అలా చక్కగా చూస్తున్నారా, ఎర్రగా దోరగా ఎంత చక్కగా కాలటమైందో. ఒకవైపు కాలిన తర్వాత అలానే 4 ముక్కల్ని రివర్స్లో ఇలా ఇలా తిరగదిప్పేసేసి మళ్ళీ లో ఫ్లేమేనండి, అస్సలు హై ఫ్లేమ్ పెట్టకుండా చక్కగా అలా వేడెక్కేదాకా ఆ కలర్ బంగారు రంగులోకి వచ్చేదాకా అలా వేడి చేసుకుంటూ ఇంకొక పొయ్యి మీద అదేనండి అట్ల పెండం మినపదోశ వేశాను కదా, ఇప్పుడు పెసర దోశ వేస్తున్నాను. ఇటు వీడియో తీస్తూ అటు దోశ వేయటం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి చూస్తున్నారా ఎంత పిచ్చిగా వేశానో పెసర దోశ. నా దోశలు అయితే నేను మంచిగా వేసుకున్నానా. ఈ మినప దోశ నేను తింటున్నాను, పెసర దోశ మా కోడలికి చేస్తున్నాను. అబ్బా సారీరా అని చెప్పి నా కోడలికి చెప్తూ ఉంటే పర్లేదత్తా తినేస్తాలే ఏం పర్లేదు అని చెప్పి నా కోడలు అంటాం. చూసారా ఈ ఫ్రెంచ్ టోస్ట్లు ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో. మీకు కూడా ఎంతో సులువుగా, ఎంతో ఈజీగా ఇంట్లో అన్నీ రెడీగా ఉంటాయి కదా. బ్రెడ్ ఒక్కటే కొనుక్కొచ్చుకోవటం అనండి. ఇంట్లో ఎప్పుడూ పాలు ఉంటాయి, ఎగ్ ఉంటుంది, బెల్లం ఉంటుంది, అలానే వెనిలా ఎసెన్స్ ఉంటుంది, చెక్క లవంగాల పౌడర్ ఇటు ఉంటుంది. ఆ బ్రెడ్లు తెచ్చుకున్నామా, ఇదిగో ఇలా గనక చేసి పిల్లలకి హడావిడి లేకుండా ఉండాలి, అప్పటికప్పటికి డిఫరెంట్గా చేసి పెట్టాలి అనుకుంటే ఇదిగో ఇంత ఈజీగా అలా చేసి పెట్టేశారనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మొత్తానికి పిచ్చి పిచ్చిగా వేసిన పెసరట్టు, అలా అలా వేసిన మినపట్టు, ఎంతో మంచిగా చేసిన ఫ్రెంచ్ టోస్ట్ రెడీ అయిపోయిందండి. మీకు కూడా ఈ ఫ్రెంచ్ టోస్ట్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో షేర్ చేసుకోండి.